జిల్లా
ఒక్క నిమిషం అక్కడ నిలబడు.
జలదంకి మండలం బ్రాహ్మణక్రాక గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగం పూర్తి చేసుకొని ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల నూట ఎనభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఇరవై ఒక్క అడుగు ఐదించుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని, మూడవ బహుమతి సాధించిన వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి. నాలుగో బహుమతి సాధించిన వారు మూలేశ్వరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఐదో బహుమతి సాధించిన వారు గాన్లపేట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల పద్దెనిమిది అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించడం జరిగింది.